నమస్తే అందరికీ. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల అన్ని రంగాలలో నూతన ఉత్తేజాన్ని నింపే విధంగా చాలా వరకు యువతకు కొన్ని పరిశ్రమలు కొన్ని పారిశ్రామికంగా ఏర్పాటు చేసి వాళ్ళకు కొన్ని సబ్సిడీ విధానాలతో రుణాలు మంజూరు చేసి దాదాపు డిగ్రీ డిగ్రీ అబౌవ్ చదివిన యువత చాలామంది ఉన్నారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసము ఎన్ని విధాలుగా రిక్రూట్మెంట్ ఏర్పాటు చేసే విధంగా మీరు ప్రణాళికలు తీసుకున్నా కూడా అవి ఎంతవరకు బయట దేశాల నుంచి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఒక చాలా వరకు పారిశ్రామిక రంగాలను తయారు చేయాలి, మంచి మంచి ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు ఏర్పాటు చేయాలి అన్న తపన ఆలోచన ఉన్నా కూడా బయట దేశాలు కానీ బయట రాష్ట్రాలు కానీ ఇక్కడ పెట్టుబడులు పెట్టే విధంగా ప్రణాళికలు తీసుకునే విధంగా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకున్న తర్వాత అవైలబుల్గా ఎక్కడైతే యువత ఈ విధంగా చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా మంచి కాన్సెప్ట్గా మంచి ఆలోచన విధానాలతో రూపకల్పన చేసే విధంగా వాళ్లకు స్కిల్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా వాళ్ళను డెవలప్మెంట్ చేయాలా అన్న ఆలోచన ధోరణి తీసుకోండి. ఎంతసేపు ఉన్నా కూడా మేము అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఉంటే మరి నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ వ్యవస్థకు పునరా పునాది రాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? గతంలో ఉండే ప్రభుత్వాలు గతంలో ఉండే ప్రభుత్వాలు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత రకరకాలుగా ఇబ్బందులు గురయ్యే ప్రభుత్వాలు తర్వాత తర్వాత కొంతవరకైనా మేలుకొని ప్రజలకు అండదండగా నిలబడాలన్న ఆలోచన ఉండే ప్రభుత్వం ఏదైనా కానీ ప్రజల కోసం ఉండాలా, ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యాలు అందించే విధంగా ఉండాలా. మానసిక ఇబ్బందులు గురయ్యే ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఉండాలని కూడా మహాజన రాష్ట్ర సమితి తెలియజేస్తున్నాం. క్లారిటీగా ఖచ్చితంగా ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే సత్తా, బలం చాలా వరకు యువతలో ఉంది. అలాంటి వ్యక్తులను తోడ్పాటుగా ప్రభుత్వం మంచి ప్రణాళికలు తీసుకొని వాళ్లకు ఒక మంచి అవకాశాలతో ఎక్కడ పారిశ్రామికం, ఎక్కడ వాళ్ళ శ్రామికం, ఎక్కడైతే గినా వాళ్ళ చదువుకు తగ్గట్టుగా ఫలితాన్ని అనుభవించే విధంగా మీ రూపకల్పన ఉండాలి, మీ ఆలోచన విధానాలు ఉండాలి, మీ ప్రణాళికలు ఉండాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి క్లారిటీగా మహాజన రాష్ట్ర సమితి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం నవతరాన్ని ముందుకు నడపండి, యువతకు మంచి మార్గాలుగా చాలా వరకు చాలా వరకు ఉపాధి కల్పించే విధంగా వాళ్ళకు పరిశ్రమలలో, పెట్టుబడి రంగాలలో ఆర్థిక సహాయ సహకారాలు అందించే విధంగా, ఎక్కడైనా వాళ్ళు యూనిట్లు ఏర్పాటు చేసుకుంటే దానికి సబ్సిడీ ఏర్పాటు చేసుకునే విధంగా తమ తమ విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా యువతకు అందించాలని మహాజన రాష్ట్ర సమితి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ తదితర తదితర విధానాలు కూడా తెలుపుతున్నాం.
ఫోటోలు మళ్ళీ పంపించా. దాంట్లో ఫోటో బాగా.